హలో నమస్తే అండి. ఇవి ఉద్దిబ్యాళ్ళతో బూరెలు ఎట్లా చేయాలో చూపిస్తున్నా. ఉద్దిబ్యాళ్ళు నానేసుకుంటున్నా. రెండు గంటల సేపు నానితే చాలు ఉద్దిబ్యాళ్ళు. పూర్ణం మనము కందిబ్యాళ్ళ పూర్ణమే, కందిబ్యాళ్ళు వేసి చేసిండే పూర్ణమే. చూడండి, ఉద్దిబ్యాళ్ళు నాన్నాక నేనంతా మిక్సీలోకి వేసుకుంటే ఉద్దిపిండి ఉద్దిపిండి కొంచెం నీళ్ళగున్నా పర్వాలేదు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా ఉద్దిబ్యాళ్ళకి.
ఈ పూర్ణమంతా ఉంటలు చేసుకుంటున్నా.
ఉద్దిబ్యాళ్ళ పిండికి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. ఈ ఉద్దిపిండికి కొంచెం ఉప్పు వేసి పెట్టుకుంటాం కదా, ఇది ఈ పూర్ణం ఉంటలు చూడండి. ఉద్దిపిండిలో ఇట్లా దాన్ని బాగా మనము బజ్జీలు ఎట్లా చేస్తామో అట్లా చేసేది, ఇట్లా అది వేసేది. ఇది పూర్ణముతో ఉద్దిబ్యాళ్ళు మిక్స్ చేసింటే బూరెలు, పూర్ణం బూరెలు చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దోళ్ళు తినేకి ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటాయి పూర్ణంతో చేసింటే బూరెలు. మీరు తయారు చేయండి.
వాడు ఏదో మాట్లాడే వరకు బాగా మాట్లాడుకుని పోదాం.
నమస్తే.
వాడేమన్నా తిక్కగా మాట్లాడ.